ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 523వ నామం, 4 అక్షరాల నామం షడానన. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం షడాననాయై నమః అని చెప్పుకోవాలి. షడానన అంటే ఆరు ముఖములు కలిగినటువంటిది అని చెప్పి స్థూలార్థంగా మనం చెప్పుకుంటే సరిపోతుంది. కానీ ఈ నామం చాలా నిగూఢార్థంతో ఉండి ఉన్న నామాలలో అతి ముఖ్యమైన నామాలలో ఇది కూడా ఒకటి. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఆరు చక్రాలు కూడా ఆరు ముఖాలు అవుతున్నాయి. షడానన అనేటప్పుడు 5 శివతత్వాలు ఒక శక్తితత్వం కలిపినటువంటి స్వరూపంగా ఈ రెండు కలిపితే 6, 5 శివతత్వాలు ఒక శక్తితత్వం కలిపితే 6. దీని యొక్క సంగమ స్థానంలో షట్చక్రం షట్కోణం యొక్క స్థానం మీదుగా కూడా మనం దీన్ని భావన చేసుకోవచ్చు. ఆరు ముఖాలతో ప్రకాశిస్తున్న తల్లి అని మనం చెప్పుకుంటున్నాం. అంతేకాదు, మనస్సుకి ఆరవ ఇంద్రియం అని చెప్పి కూడా పేరుంది. మనకి ప్రధానంగా కర్మేంద్రియాలతో గొడవేం లేదు, గొడవంతా కూడా జ్ఞానేంద్రియాలతోనే. త్వక్, చక్షు, శ్రోతృ, జిహ్వ, ఆఘ్రాణ ఇవి జ్ఞానేంద్రియాలు. ప్రపంచంలో దేనినైనా తెలుసుకునేది తెలియజేసేది ఈ ఐదుటితోనే. చర్మము, కన్ను, చెవి, నాలుక, ముక్కు ఈ ఐదు కూడా జ్ఞానేంద్రియాలు. మిగిలినవన్నీ కూడా కర్మేంద్రియాలు. ఇవన్నీ కూడా ఈ కర్మేంద్రియాలు కూడా జ్ఞానేంద్రియాల యొక్క ప్రేరణతోనే పనిచేస్తూ ఉంటాయి. పంచతన్మాత్రలను గ్రహించడానికి పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఈ పంచ జ్ఞానేంద్రియాలను నియమించేది మళ్ళీ మనస్సే. అది కానీ కలవకపోతే వీటి గురించి మనకేం తెలియదు అసలు. అందుకే మనస్సు అనేటువంటిది ఏంటంటే మన షష్టానింద్రియాణి అని చెప్పినట్టుగా 5 + 1 కలిపితే 6. ఈ 6 పరమేశ్వరుడికి అర్పణ చేయటమే గొప్ప యోగం, గొప్ప సాధన. శంకర భగవత్పాదుల వారు నీ పాద పద్మముల యందు నా జీవుడు ఆరు పాదములతో ఆశ్రయించుచున్నాడు అన్నాడు. అంటే షట్పదములంటే తుమ్మెద అని కూడా మనం చెప్పుకోవచ్చు. తుమ్మెద ఎలా అయితే పద్మాన్ని ఆశ్రయించి ఉంటుందో జీవుడు కూడా ఈ ఆరు పాదాలతో అమ్మవారిని ఆశ్రయిస్తున్నాడు అనేది దీంట్లో ఉన్న గూఢార్థంగా తీసుకోవాల్సి వస్తుంది. ఆరు పాదాలు అంటే పంచ జ్ఞానేంద్రియాలతో మనసును కలిపినటువంటి అమ్మవారిని ఆశ్రయించటం. కమలాక్షునర్చించు కరములు కరములు అన్నారు. భక్తి యోగం, జ్ఞానం ఏ పేరు చెప్పినా ఆ పరమేశ్వర తత్వంతో తాదాత్మ్యం చెందాలనేటువంటి తహతహ వీటన్నిటిలోనూ కనిపిస్తోంది. అందుకే ఈ ప్రధానమైనటువంటి ఆజ్ఞాచక్రం గురించే ఎక్కువ విస్తారం. దీనికే జ్యోతిర్లింగ స్థానం అని కూడా మనకి పేరుంది. పరమేశ్వరుడి యొక్క జ్యోతి స్వరూపాన్ని ధ్యానించవలసినటువంటి స్థానం ఇది. భగవద్గీతలో జగద్గురుడు జ్ఞానయోగం చెప్పేటప్పుడు నాసాగ్రహాన్న దృష్టి ఉంచాలి అని చెప్పింది ఇక్కడే.
ఈ చక్రాధిష్ట దేవతకి 6 ముఖాలున్నాయి. ఆజ్ఞాచక్రస్థానం అనేది పాలభాగంలో ఉంటుంది అని మనం ముందు నుంచి చెప్పుకుంటున్నాం. జ్యోతిష్య శాస్త్రరీత్యా కూడా ఇది మేషరాశికి వృషభ రాశికి సంధిస్థానం. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం ఉంటుంది. వృషభ రాశిలో కృత్తిక 3 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 2 పాదాలు ఉంటాయి. మధ్యస్థానంలో ఉన్నటువంటి సంధిస్థానంలో కృత్తికా నక్షత్రం ఉంటుంది. ఇది మనకి చూడగానే అర్థమవుతుంది. ఇందులో ఒక పాదం, ఇందులో 3 పాదాలు ఉన్నాయి కాబట్టి ఇది సంధిస్థానం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ కృత్తికలు 6. చీకటి గల రాత్రిపూట ఆకాశం చూస్తే వృషభ రాశి ప్రాంతంలో మనకి 6 కృత్తికా నక్షత్రాలు కనబడతాయి. ఈ 6 కృత్తికల మొత్తాన్ని కూడా కలిపి కుమారస్వామి తన 6 ముఖాలతో కూడా పోల్చినట్టుగా చెప్తారు. అందుకే కుమారస్వామిని కార్తికేయుడు అంటారు. ఇదంతా యోగ సంబంధమైనటువంటి సంకేతాలతో కూడుకున్నటువంటి కథ. 6 కృత్తికలను కుమారస్వామి 6 ముఖాలను ఆజ్ఞాచక్రాధిష్ట దేవత అయినటువంటి సిద్ధమాతకు ఉండేటువంటి 6 ముఖాలతో కూడా మనం సమన్వయపరుచుకోవాలి. ఈ చక్రాధిష్ట దేవత నామమైనటువంటి సిద్ధమాతలో మాత అనే పదం పైన చెప్పినట్లుగా స్తన్యాన్నిచ్చే తల్లిని కూడా మనకు సూచిస్తుంది. గర్భస్థ పిండానికి చక్ర సంఖ్య 6 సూచించే 6వ మాసం వచ్చేసరికి పంచేంద్రియాలతో పాటు మనస్సు కూడా ఏర్పడుతుంది. పంచేంద్రియాలతో పాటు మనస్సు కూడా కలిసి మొత్తం 6 ఆననులుగా ఈ నామంలో అన్వయించబడింది. అందుకే అమ్మ షడానన 6 ముఖములతో ఆజ్ఞాచక్ర స్థానం మనస్తత్వం కలిగింది. ఇంతకు పూర్వమే మనం చెప్పుకున్నట్టుగా ఈ తల్లి సిద్ధమాత 6 ముఖాలతో ఉన్నది అని చెప్పుకోవడం అనేది ఈ నామానికి సంబంధించినటువంటి అర్థం. ఓం ఐం హ్రీం త్రీం షడాననాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.